అనాథ పిల్లలకి స్కూల్ కడితే మంచిగా ఉంటదేమో అన్న నాకు ఒక థాట్ వచ్చిందన్న.
ఈ నీళ్ళ స్కూల్ ఎట్లా కడతాం?
కానీ పర్మిషన్ ఎవరు ఇస్తారు మేడం?
సల్కం చెరువుల ఓవైసీ మళ్ళీ వాళ్ళ అయ్య జాగిరా ఏమన్నా? సరూర్ నగర్ చెరువు ఎట్లాగో కబ్జాలకు గురైపోతూనే ఉంది. ఇళ్ళనే భాగంగా ఒక మూలకి ఏదైనా మంచి జాగా చూసి ఒక పేద పిల్లలకు, అనాథ పిల్లలకి స్కూల్ కడితే మంచిగా ఉంటదేమో అన్న నాకు ఒక థాట్ వచ్చిందన్న. మళ్ళీ మీరేమంటారు?
ఈ నీళ్ళ స్కూల్ ఎట్లా కడతాం? అంటే నీకు అట్లా వీలు పడుతుందా అసలు?
అంటే చేద్దామన్నా, ఏముందో మట్టి ఇటుక పిల్లలు అవన్నీ తెచ్చి ఆడ అదో ఏ మూలకు బాగుంటుందో ఆ మూలకు చూసి చేద్దాం అనుకుంటున్నా. అయితే పేద పిల్లలు లేరా? ఇక మన హిందూ ధర్మంలా, మన హిందువుల బంధువులల్లా ఎంత మంది పేద పిల్లలు ఉన్నారు, అనాథ పిల్లలు ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి స్కూల్ కడితే ఎంత మంచిగా ఉంటది. శివాజీ పాఠశాల అని పేరు పెడదాము, మన సంస్కృతిని మన ధర్మాన్ని నేర్పిస్తే పిల్లలకి రేపు భావి తరాలకు మంచిగా ఉంటది.
కానీ పర్మిషన్ ఎవరు ఇస్తారు మేడం? గ్రేటర్ మున్సిపల్ వాళ్ళు ఒప్పుకుంటారా దానికి?
ఇప్పుడు సల్కం చెరువు ఉంది కదా, మనకు తెలిసింది బడంగ్పేట. ఆ సల్కం చెరువుల ఓవైసీ మళ్ళీ వాళ్ళ అయ్య జాగిరా ఏమన్నా? పర్మిషన్ లేకుండా అంత పెద్ద కాలేజ్ ఎట్లా నడిపిస్తున్నాడు?
ఇప్పుడు ఒకరు తప్పు చేసినా మనం కూడా తప్పు చేయాలన్నా?
మనం తప్పు చేస్తలేము. పేద పిల్లలకు, అనాథ పిల్లలకు మన హిందూ బంధువులల్లా
మీ ఉద్దేశం మంచిదే, కానీ ఈ చెరువుల పర్మిషన్ ఎవరు ఇస్తారు?
పర్మిషన్ లేదు, ఏం లేదు. ఇక ఆయన పర్మిషన్ తీసుకొని కట్టిండా? ఆయన ఎట్లా కట్టిండో మనం కూడా కడదాం, ఏమంటారు?
మీ ఉద్దేశం చాలా మంచిది, మేమైతే సహకరిస్తాం.